సినిమా గురించి డైరెక్టర్ గారు చెప్పారు, Heart Attack గురించి బ్రహ్మానందం గారు చెప్పారు. ఈ సినిమా టైటిల్ చెప్పగానే కొద్దిగా పాలేదు, దాంట్లో పాలే చాలా ఈజీ. క్యారెక్టరు డైరెక్టర్ గారు చెప్పారండి. వెళ్ళాను గోవాలో షూటింగు. గోవాలో దిగ్గానే మన కో డైరెక్టర్ గారు వచ్చి డ్రెస్ ఇచ్చాడు, వేసుకున్నా. చాలా విచిత్రమైన డ్రెస్ అది. ఏ సినిమాలో ఏదో ఒక క్యారెక్టర్కి ఏదో ఒక విచిత్రమైన గెటప్. ఫస్ట్ హాఫ్ ఈ సినిమాలో బ్రహ్మానందం గారు, సెకండ్ హాఫ్ హీరో గోవా రావటం, అక్కడ నా క్యారెక్టర్ ఇంట్రడ్యూసు. నా పక్కన ఒక ప్రాంతర పగిడిని పెట్టారు. ప్రాంతర పగిడి అని బాంబేలో ఉంది, నీకు తెలియదు, అనేక పడదు, వేస్ట్ అది. అది అంటే మెయిన్ ఈ సినిమాలో సాంగ్స్ అండి, చాలా అద్భుతమైన మ్యూజిక్. ఏంటంటే ఇక్కడ ఒక విషయం, Ishq Nithiin hero, music director Ruben Anoop. Second movie Gunde Jari Gallanthayyinde, same Nitin మళ్ళీ అనూప్. ఇది హ్యాట్రిక్, వీళ్ళిద్దరు కాంబినేషను. ప్లస్ దాంతోపాటు పూరి జగన్నాథ్ టూరింగ్ టాకీస్లో ఇది మొదటి చిత్రం. అండ్ లావణ్య సమర్పించు, పూరి జగన్నాథ్ గారి వైఫ్. అట్లాగే మరి పూరి సంగీత్. ఈ సినిమా అంటే నేను డైరెక్టర్ గారి గురించి ఎక్కువ చెప్పడం కన్నా ఆడియన్స్కి వాళ్ళు కరెక్ట్ జడ్జిమెంట్. ఎందుకంటే ఈ సినిమా చాలా అద్భుతంగా తీశారు. కెమెరామెన్ ఆయన అమోల్ రాథోడ్ చాలా అద్భుతమైన కెమెరామెన్ అండి. ఆయన విషయంలో అసలు ఇంత కూడా మనం తప్పు చెప్పడం లేదు, ఎందుకంటే ఆయన వర్క్, ఆయన డైరెక్టర్ గారు అసలు మంచి కెమెరామెన్ ఆయనకి దొరకటం. అలాగే ఇక ఆ డైరెక్టర్, చాలామంది ఇక టెక్నీషియన్స్ ఉన్నారు. బ్రహ్మానందంగా ఏది అదిగో ఆయన్నే అందంగా చూపించారంటే మరి ఈ అమ్మాయి మామూలు అమ్మాయి కదండి. 1920 అనే ఒక సినిమాలో, హిందీ సినిమాలో ఈ అమ్మాయి యాక్ట్ చేసింది.
మా Heart Attack audio super hit చేసినందుకు thank you, thank you so much. మీరు నాకు హార్ట్ బీట్ ఇచ్చారు. పూరి సార్కి చాలా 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 thanks అండి for giving me a chance to give all of you a heart attack. Anup Rubens, thank you, thank you for నాకు సెలవనుకో సాంగ్ ఇచ్చినందుకు <laughs> thank you. And well, I hope you all really like the film. It's releasing on the 31st of this month, that is in the next 2 days. Thank you, Amol Rathod, for making me look so nice, and Nitin for being such a nice co-star, Brahmanandam sir and Ali, and everyone here. I hope you all enjoy the film, and see you in the theaters.